హాల్లో మనీషా, దేవయాని అందరూ ఉంటారనమాట. ఇటు అరవింద, జయదేవ్ అందరూ ఉంటారు. అయితే ఒక ఆవిడ వస్తుంది. ఎవరు ఎవరు అరవింద ఈవిడ అని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటారు. ఇక అక్కడ లక్ష్మి అందరూ ఉంటారు. అయితే మిత్ర ఉండడు. అయితే అప్పుడు అరవింద అంటుంది, నేనే పిలిపించానండి ఈవిడ్ని, ఈవిడ మామూలు ఆర్టిస్ట్ కాదు, ఈవిడ రక్తంతో బొమ్మలు గీసే ఆర్టిస్ట్ అని చెప్పి అనగానే ఇక వచ్చిన ఆవిడ అడుగుతుంది, ఇంతకీ మిత్రగారికి బాగా దగ్గరైన వాళ్ళు ఎవరు, వాళ్ళ బ్లడ్ తీసుకుంటాను అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, ఇంకెవరు, మిత్రగారికి నేనే దగ్గరైన దాన్ని, ఆయన కోసం ఏమైనా చేయగలిగేదాన్ని, నా బ్లడ్ తీసుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న మనీష కావాలని రెచ్చిపోయి, ఏంటి లక్ష్మి నువ్విచ్చేది, నేను ఇస్తాను, మిత్ర కోసం నేను ఏమైనా చేయగలను, నా బ్లడ్ తీసుకోండి అని చెప్పి మనీష అంటూ ఉంటే, ఏం నువ్వు ఇచ్చేది, నేనే ఇస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. లేదు నేను, లేదు నేను అని చెప్పి ఇద్దరు వాదించుకుంటూ ఉంటే అప్పుడు అరవింద, ఆగు లక్ష్మి, నువ్విచ్చేదేంటి, మనీషా నువ్వే ఇవ్వు బ్లడ్ అని చెప్పి అంటుంది అరవింద. ఇక నేనేదో సాధించేశాను అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటుందన్నమాట మనీషా. సరే ఈవిడ దగ్గరే తీసుకుంటాను అని చెప్పి వచ్చిన ఆవిడ మనీషా దగ్గర బ్లడ్ కలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి మనసులో అనుకుంటుంది, మనీషా భలే దొరికావులే, ఈ బ్లడ్ టెస్ట్తోని నీకు దొరికిపోయినట్టే, నీ ప్రెగ్నెన్సీ ఏంటనేది తేలిపోతుంది, అరవింద్ అత్తయ్య గారు నువ్వు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు, చూద్దాం అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక లక్ష్మికేమో ఇక బ్యాడ్ లక్ నీకు సింబల్ అన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది మనీషా. మరి మనీషా ఏమైనా కనిపెడుతుందా, తనకి బ్లడ్ టెస్ట్ చేయిస్తున్నారు తెలియకుండా, ఈ రిపోర్ట్ని ఏమైనా మారుస్తుందా అనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.